మనిషి బ్రతికితే రాజులా బ్రతకాలి, రారాజులా బ్రతకాలి. అందుకు మార్గం స్వర్గసీమ సుఖేతనంలో భూమి కొనుగోలు చేయడమే. వెంచర్ ముగింపు పథకంలో భాగంగా మార్కెట్ ధరతో పోలిస్తే 33% ఆదా.
నేను మీ లాస్ట్ ఇంటర్వ్యూలో మీకు అదే చెప్పాను యాక్చువల్‌గా.
మీరు అదే చెప్పారు. ఇప్పుడు అవే మనకు ప్లస్ అయిపోయినాయి.
అదే.
ఇప్పుడు నన్ను కేసీఆర్ గుర్తించలేదు, కేసీఆర్ పట్టించుకోలేదు కాబట్టి నేను రేవంత్ అన్నకు పాటలు చేసిన ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను నేను.
హ్మ్.
ఇది 10 ఏళ్ళ క్రితం చెప్తే వేబాడికి మాట్లాడరా దబ్బా ఏం మాట్లాడతారు అంటారు.
హ్మ్.
ఇప్పుడు అనుకో అబ్బా కరెక్ట్ మాట్లాడుతున్నాడు అబ్బా నిజమే, ఏ పల్లె పిల్లలు లాంటి పాట చేస్తే ఈయనను గుర్తించలేదా, చరణ్ అర్జున్ అనడంలో తప్పేం లేదా అంటున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది మ్యాజిక్ అంటే అలవాటైంది, చరణ్ అర్జున్ ఇలాగే మాట్లాడతాడు.
హ్మ్. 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 ఓకే.
సో ఇది రేవంత్ అన్న కూడా ఇప్పుడు రేవంత్ అన్నను కూడా అందరం ఇష్టపడడం, రేవంత్ అన్న అని సొంత అన్నలాగా మనం మాట్లాడుకుంటున్నాం.
అవును. రేవంత్ రెడ్డి అని పిలిచేవాళ్ళు చాలా తక్కువ మంది.
ఎందుకంటే ఆయన కూడా అలాగే ఉన్నాడు, అది ప్రజలకు అలవాటు చేశాడు, చుట్టూ ఉన్న లీడర్లకు అలవాటు చేశాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కాన్వాయ్ విషయంలో కూడా ఏంటంటే, నా గురించి ఎవరో ప్రజలు ఆగొద్దని చెప్పి, <smacks lips> ఆయన కాన్వాయ్ ఎళ్తున్నప్పుడు కూడా ఇలాంటి కొన్ని నిర్ణయాలు చాలా డౌన్ టు ఎర్త్.
అవునవును అంతే. నేను అదే చెప్పాను, ఆయన ఆడంబరాల వైపు, ఆయన ఈటి వైపు లేడు.
హ్మ్.
ఆయన ముఖ్యమంత్రి కావడం కోసం ఏమేం కావాలో అవి మాత్రమే చేసుకుంటూ ఉన్నాడు. ఆయన లక్ష్యం కోసమే చేశాడు ప్రతి పని. కానీ ఆయన సొంతంగా ఆయనకి ఏ ఆడంబరాలు, ఆయనకి ఏ ఇష్టాలు లేవు.
హ్మ్.
ఆయన ప్రజలు మీరే చూడండి, నేను ఆయన నాకు ఆ పాటలు చేసే క్రమంలో తెలంగాణలో నాకే తెలియని ఎన్నో విషయాలు చెప్పేటోడు.
హ్మ్.
షోయబుల్లా ఖాన్ గురించి, బందగి గురించి, సాకలి ఐలమ్మ గురించి, భీమిరెడ్డి నరసింహారెడ్డి గురించి, ఇవన్నీ నాకు చెప్పి ఈ పాటలు వాళ్ళందరికీ జైబోలో చెప్తూ ఒక మంచి పాట చేయించారు అప్పుడు.
హ్మ్. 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 నాలెడ్జ్ అన్నమాట. నాలెడ్జ్. ఆహా!
ఇవన్నీ వివరించేవాడు నాకు. తెలంగాణ పోరాటం అంటే నీకు తెలిసి ఇప్పుడు జరిగింది ఒకటే కాదు, ఇప్పుడు మన ఉద్యమ అమరవీరులు చచ్చిపోయింది నువ్వు ఇదే అనుకుంటావు, నీకు నీ వయసు మీ వయసు వాళ్ళందరూ ఇదే అనుకుంటారు చిన్ని, కానీ అప్పుడెప్పుడో 1960లో జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఇలాంటి వీరులంతా పోరాడినారు.
హ్మ్.
ఆ రోజు అది ఆల్రెడీ పునాది ఉంది తెలంగాణ.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు దానికి కొంచెం గ్యాప్ వచ్చి మళ్ళీ ఇప్పుడు లేచిందని ఆ మనుషులందరినీ నాకు పరిచయం చేసింది రేవంత్ అన్నే.
గ్యాపొచ్చి. ఆ! హ్మ్.
ఆ మనుషులందరినీ.
ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి గారి గురించి ఇంతకుముందు ఒక పాట రాశారు కదా!
అవునా?
కొడంగల్‌ది. అదొక్కసారి పాడండి. అవును.
తెలంగాణ పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంతా బట్టే నీ బాట. ఈ టైప్లో కొంచెం పౌరుషంగా ఉంటుంది అది.
యెస్. యెస్. అంటే ఎందుకు మిమ్మల్ని పాడమన్నానంటే ఒక సింగరు, ఒక మ్యూజిక్ డైరెక్టరు, ఒక లిరిసిస్ట్‌ని ఎదురుగుండా కూర్చోబెట్టి మాట్లాడిస్తున్న మాటలు బావుంటాయి వినడానికి గానీ, కాకపోతే పాటలు కూడా వినాలని కోరుకుంటారు జనాలు కాబట్టి యాక్చువల్‌గా.
<laughs> అవును.
సరే అయితే ఇంకా పొలిటికల్‌గా అయితే నెక్స్ట్ అయితే ఒక 2024 ఏపీ ఎలక్షన్స్‌లో కూడా చరణ్ అర్జున్ ముద్ర కనబడబోతుందా? ఏదో ఒక
అంటే నేను ఎక్కువ పాటలు చేయను, బట్ నన్ను ఎవరైనా నన్ను వెతుక్కుంటూ నన్ను అడిగితే అది చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా వాళ్ళకి న్యాయం చేస్తా నా టైంను బట్టి.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఇప్పుడు సినిమాలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
బట్ నన్ను నా దగ్గర ఒకటే వీక్నెస్ తారక్ గారు, కొంచెం చరణ్ నువ్వు చేయాలమ్మా, నేను నీ పాట నాకు ఉండాలని అడిగారు అనుకోండి, నాకు పాట తప్ప మ్యూజిక్ తప్ప ఇంకో టైం ఇంకో వేరే పని ఏం లేదు కాబట్టి నాకు టైం బోల్డ్ అంతా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. లేదు కాబట్టి. యెస్.
ఏ అర్ధరాత్రి ఎప్పుడో నిద్రలేసి వాళ్ళకు పాట చేసి ఇచ్చేస్తా.
ఓకే.
గౌరవం, కొంచెం ఆత్మగౌరవం ఉంటుంది అంతే, మనల్ని గుర్తించాలి.
Yes. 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 దాన్ని గుర్తిస్తే మాత్రం మీరు ఎంతవరకైనా వెళ్తారు యాక్చువల్‌గా.
చేస్తాం.
మీకున్న స్థాయి పరంగా కొంచెం గుర్తింపు అయితే ఇంతకు ముందు ఉన్నదంతా పోల్చుకుంటే మీకు పాట పాటకి పెరుగుతా వస్తుంది వెళ్తున్నారు కదా! మరి ఆర్థిక పరంగా కూడా మరి పాటలకి చార్జ్ చేసేది కూడా ఏమైనా పెంచుతున్నారా?
అవును.
లేకపోతే దాన్ని అలాగే ఫిక్స్ చేసారా?
నేను కొంచెం అంటే నేను వర్క్ కూడా క్వాలిటీగానే చేస్తా.
అవును. వర్క్‌లో ఆ విషయంలో నో డౌట్.
ఇప్పుడు చాలామంది పొలిటికల్ సాంగ్స్ ఎలా చేస్తారంటే పాపం వాళ్ళు కూడా గ్రహించలేరు, కానీ వాళ్ళ తీసుకుంటారు డబ్బులు తీసుకుని ఏదో పేర్లు మార్చేసి ఉన్న పాటల్ని అటు ఇటు మార్చేస్తారు. కానీ నేను ప్రతి పర్సన్కి ఎక్స్క్లూజివ్గా వాళ్ళకే ఆ పాట చేస్తాను.
హ్మ్.
ఆ పాటకి మినిమం ఖర్చు అవుతుంది.
హ్మ్.
ప్లస్ దానికోసం ప్రాణం పెట్టి క్వాలిటీగా చేయడానికి ఇష్టపడతా. మంచి సినిమాటిక్ మ్యూజిషియన్సే ఉంటారు నాకంతా. ఇప్పుడు మూడు రంగుల జెండా పాట మీరు వింటే అది ఎక్కడ కూడా ఒక పొలిటికల్ సాంగ్ అన్నట్టు ఉండదు, ఒక సినిమాలో ఒక హీరో ఎలివేషన్ సాంగ్ లాగే ఉంటుంది.
అవునవును. అవును.
సో అలాగా సాంగ్ కావాలని నా దగ్గరకు వచ్చినప్పుడు ఖర్చు కూడా అలా పెట్టడానికి ఇష్టపడాలి మీరు ఎవరైనా.
హ్మ్.
నేను చేసేది తక్కువ కాబట్టి ఆ చేసే ప్రతి పాటను క్వాలిటీగా చేస్తాను. దానికి ఖర్చు పెట్టుకుంటే ఓకే.
కొంచెం అంటే పాటకే ఖర్చుంటే దాన్ని బట్టి క్వాలిటీ అనేది కూడా ఉంటది.
కానీ నేను సినిమా అయినా పాట అయినా ఈ రోజుకైతే నేను దానికి ఖర్చు కోసమే ఆలోచిస్తాను సార్.
హ్మ్.
నాకేంటి అనేది ఇంకా రాలే నాకు, రావాలని మా వాళ్ళంతా అంటూ ఉంటారు.
అదే. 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 అది రావక్కర్లేదు. అది మీరు ఏదైతే పాటల మీద పెడుతున్నారో, మీరు ఏదైతే క్వాలిటీ మీద పెడుతున్నారో అది తీసుకొచ్చేస్తది యాక్చువల్‌గా చరణ్.
అంతే. అవును. నాకు కొన్ని అంచనాలు ఉంటాయి.
ఆ!
రేవంత్ రెడ్డి అన్న దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి నేను ఫేస్బుక్లో పోస్ట్ పెట్టినా ఏదైనా పెట్టినా నన్ను బండబూతులు తిట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
టీఆర్ఎస్లో ఉన్న నా ఫ్రెండ్స్ లీడర్లు కూడా, ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా ఫోన్లు చేసి నీకు పిచ్చోడువా నువ్వు, కేసీఆర్ గారు గవర్నమెంట్లో నువ్వు ఆయన ఫోటో పెడతావు, అది పెడతావు ఇది పెడతావు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలుసు ఆయన ఏదో రోజు సీఎం అవుతాడు ఈ రాష్ట్రానికి అని, ఆయనతో ఉన్నా కాబట్టి నా లెక్క తప్పలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నర్సిరెడ్డి అన్న ఏం వాయిస్ ఆయన ఒకటే పాడిస్తావు కానీ టేకులు టేకులు తింటారు, ఆయన సింగర్, ఆయన వాయిస్ అని చెప్పి నా దగ్గర ఉన్న మ్యూజిషియన్సే ఒక్కొక్కసారి ఆయన వస్తే మేము అని అనేవాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్. <chuckles> హ్మ్. ఆ!
ఈరోజు నర్సిరెడ్డి వాయిస్ అంటే నరసన్న వాయిసే కావాలని చెప్పి సరే మనం అనుకున్నట్టు అది సినిమాల్లో అవ్వకపోయినా నేను సినిమాల్లో కూడా అవుతుందని అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
అదే ఆయన ప్లానింగ్ కూడా కొంత ఉండాలి, ఆయనకు కూడా ఉండాలి, ఆ సినిమాల్లో కూడా నేను టాప్ అవ్వాలి.
చెయ్యాలి అని జెప్పి.
ఆయన ఎక్కువ దీని వైపు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఈరోజు పొలిటికల్గా నా లెక్క తప్పలేదు.
హ్మ్.
నేను మీకు NTVలో చెప్తున్నా, నేను మ్యూజిక్ డైరెక్టర్గా ఏదో 2 ఏళ్ళు 3 ఏళ్ళు కొట్టి మన సీజన్ నడిచి మళ్ళీ ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ వచ్చే కాదు, ఒక పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ లెజెండ్ల పాతకాలపు వాళ్ళందరికీ ఎలాంటి ఒక సుస్థిరమైన స్థానం ఉందో చరణ్ అర్జున్కి ఆ స్థానం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే బయటి వాళ్ళ విషయంలో నా లెక్క తప్పనట్టే నా విషయంలో కూడా తప్పదు.
ఇప్పుడు